స్త్రీల విద్యాభివృద్ధికి సావిత్రిబాయి పూలే చేసిన కృషి అమోఘమని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ పి గంగయ్య అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మన దేశంలో మొట్టమొదటి భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి అని అన్నారు. ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలని, స్త్రీల విద్యాభివృద్ధికి ఆమె చేసిన కృషి అమోఘమని అన్నారు. తొలితరం మహిళా ఉద్యమకారిణి అని ఆమె యొక్క ఉద్యమ స్ఫూర్తి, పోరాట పటిమ ఎప్పటికీ మనందరికీ ఆదర్శమేనని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మరి మన కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాభివందనాలు. మరి ఆమె జీవిత చరిత్ర ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఆమె మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని ఖండాల అనే గ్రామంలో, ఖండాల అనే తాలూకాలో నయో అనే గ్రామంలో ఒక పేద కుటుంబంలో, పేద వ్యవసాయ కుటుంబంలో పుట్టడం అనేది జరిగింది. ఆమెకు 1840లో మరి ఒక చిన్న పూల వ్యాపారి అయినటువంటి గోవిందరావు కుమారుడైనటువంటి జ్యోతిరావు పూలేతో ఆమెకు 9వ ఏటానే వివాహం కావడం జరిగింది. మరి అతని భర్త యొక్క మరి అతను అప్పుడు ఆ కాలంలో ఏముండే సార్ చెప్పినట్టు మిషనరీ స్కూల్ ఎవరు? క్రైస్తవులు స్థాపించేవారు. ఆ రోజులు ఏముండే ఎక్కువగా ఎవరైతే ధనవంతులు కానీ, ఏదైతే ఇప్పుడు చెప్పినట్టు బ్రాహ్మణ్స్ కానీ, అటువంటి మేధావులకే చదువు అనేది ఉండే. ఏకైతే అనేక అనేక వర్గాల కులాల వాళ్ళకనేది విద్య అనేది లేకుండే. మరి ఆ యొక్క బాధలను చూసి మరి స్త్రీలకైతే ముఖ్య ఎటువంటి కూడా రైట్స్ హక్కులు అనేది లేకుండే. అంత మంచి మరి మిషనరీ స్కూల్లో చదివినటువంటి జ్యోతిరావు పూలే యొక్క అనేకమైనటువంటి అవమానాలు భరించి మరి ఏదైతే బలహీన వర్గాల కొరకు మరి విద్యను అందించనన్నట్లయితేనే సమాజం అని బాగుపడతాని.